కాంగ్రెస్ ప్రభుత్వానికి BRS working president KTR deadline విధించారు. వచ్చే నెల 2వ తేదీలోపు కాళేశ్వరం పరిధిలోని జలాశయాల్లో నీటిని నింపాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే 50,000 మంది రైతులతో వచ్చి తామే పంప్ హౌస్లు ఆన్ చేస్తామని హెచ్చరించారు. రాజకీయాల కోసం ప్రజలను, రైతులను ఇబ్బందులు పెట్టొద్దన్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి కన్నెపల్లి పంప్ హౌస్ ను కేటీఆర్ పరిశీలించారు. కాళేశ్వరం ప్రాజెక్టు Telangana కల్పతరు అన్నారు. ఇక కేసీఆర్ ఆదేశాలతోనే బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులం అంతా కలిసి ప్రాజెక్టును పరిశీలించామన్నారు. కేవలం రాజకీయ కక్షతోనే కేసీఆర్ ను బద్నాం చేయాలనే పంపులను ఆన్ చేయడం లేదని విమర్శలు చేశారు. అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యేలోపు కాళేశ్వరం పంప్ హౌస్లు ఆన్ చేయాలన్నారు. దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం చేయనంత వేగంగా కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ నిర్మించారని చెప్పుకొచ్చారు. ఇక Telangana లో కరువు అనే మాట వినపడొద్దని కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించామన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడూ నీటి సమస్య లేదని వివరించారు. గతంలో నీటి సమస్య ఉండేదని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అసత్య ప్రచారం చేస్తుందని విమర్శలు చేశారు. ఈ ప్రభుత్వం పంటల సాగు కోసం నీరిచ్చే పరిస్థితి కూడా లేదని కేటీఆర్ చెప్పుకొచ్చారు. శ్రీరామ్ సాగర్ సామర్థ్యం 90 టీఎంసీలు అయితే ఇప్పుడు కేవలం 25 టీఎంసీలు మాత్రమే ఉన్నాయని వివరించారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుతో కరువు ప్రాంతాలకు సాగునీరు అందుతుందని చెప్పారు. హైదరాబాద్కు కూడా మంచినీరు ఇవ్వొచ్చని వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో 3 రోజులకు ఒకసారి తాగునీరు అందిస్తున్నారన్నారు. 10 లక్షల క్యూసెక్ల నీరు వృధాగా కిందికి పోతుందని వివరించారు. ఇక కాళేశ్వరం దగ్గర గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది, కానీ జలాశయంలో మాత్రం ఎడారిలాగా మారిపోయాయని కేటీఆర్ వివరించారు. 6 నెలలు రాజకీయాలు చేద్దాం, 4.5 ఏండ్లు ప్రజల కోసం కష్టపడి పనిచేద్దామని కేటీఆర్ పిలుపునిచ్చారు.